Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులచే మాక్ గ్రామసభ ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు, ప్రజా ప్రతినిధులు, అధికారుల పాత్రలను పోషించి మాక్ గ్రామసభ ప్రదర్శనలో ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రామస్వామి గౌడ్ మాట్లాడుతూ 6వ తరగతి సాంఘిక శాస్త్రంలో గ్రామసభపై ఉన్న పాఠ్యాంశం ఆధారంగా విద్యార్థుల్లో గ్రామ పంచాయతీ, గ్రామ పరిపాలనపై అవగాహన పెంచేందుకు విద్యార్థులచే మాక్ గ్రామసభను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలిపారు. గ్రామంలో గ్రామసభ ఎలా నిర్వహిస్తారు, చుట్టుముట్టు సమాజం ఎలా ఉంటుందనే అంశంపై, అలాగే గ్రామ స్థాయిలో ఎలాంటి సమస్యలు ఉంటాయి, వాటిని పరిష్కరించే అధికారులు ఎవరు అనే అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాక్ గ్రామసభను ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. కార్యక్రమంలో పాఠశాల అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా పరిషత్ హై స్కూల్ నంగునూరులో 6వ తరగతి పిల్లల చేత గ్రామసభ, మాక్ గ్రామసభ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధిత social studies teacher Shri Ramgopal sir గారు దాన్ని ఇనిషియేటివ్గా తీసుకొని పిల్లలకు గ్రామ సభలో జరుగుతున్నటువంటి చర్చలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా చర్చల పరిష్కారాలు కనుక్కుంటారు అనేటువంటి విషయాన్ని పిల్లలకు బాగా ఎడ్యుకేట్ చేయించి అలా కొన్ని రోల్స్ ఇచ్చేసి సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీటీసీ, అగ్రికల్చర్ ఆఫీసర్, తర్వాత విలేజ్ సెక్రటరీ, గ్రామస్తులు, వార్డ్ మెంబర్స్, ఇట్లా అందరికీ రకరకాలైనటువంటి పాత్రలను ఇచ్చేసి ఆ పాత్రలకు అనుగుణమైనటువంటి విధంగా వాళ్ళకు స్క్రిప్ట్స్ రాసి ఇచ్చి వాళ్ళను ఆ స్క్రిప్ట్స్ ఏ విధంగానైతే ఆ డైలాగ్ డెలివరీ చేయాలో దాన్ని చక్కగా ప్రాక్టీస్ చేయించి పిల్లల చేత ఈ కార్యక్రమం చేయించడం జరిగింది. దీంట్లో పిల్లలందరూ కూడా చాలా చక్కగా గ్రామ సభ కార్యక్రమం ఏ విధంగా ఉంటుందో నిజం అచ్చుగుద్దినట్టుగా అదేవిధంగా ఈ పాఠశాలలో పిల్లలు నిర్వహించడం నిజంగా ఇది ఒక వినూత్నమైనటువంటి ప్రయోగము.
గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరియు నాకు ఈ సర్పంచ్ అవకాశం ఇచ్చిన రామ్ గోపాల్ సార్ గారికి, ఈరోజు మన నంగునూరు గ్రామం జెడ్పిహెచ్ఎస్ నంగునూరులో గ్రామ సభ నిర్వహించుకుంటున్నాం. మా గ్రామీణ గ్రామ సభల ఈరోజు మేము అన్ని క్యారెక్టర్స్ చేయడం జరిగింది. అలాగే ముఖ్య అతిథులుగా ఉన్న ఎంపీడీఓ శ్రీజకు మరియు ఉప సర్పంచ్ శ్రావ్య గారు కూడా చాలా బాగా చేయడం జరిగింది. అలాగే కూడా విలేజర్స్ కూడా తమ యొక్క సమస్యలను చెప్పుకోవడం జరిగింది. అందులో భాగంగా మేము ఈ క్యారెక్టర్స్ని చేయడానికి ఈ అవకాశం ఇచ్చిన రామ్ గోపాల్ సార్ గారికి మరియు హెచ్ఎం సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.